హలో అందరికీ, welcome to mangoes AI తెలుగుకి స్వాగతం. నేను ఈరోజు మీకోసం మరొక ఆసక్తికరమైన వీడియోను మీ ముందుకు నేను తీసుకుని వచ్చాను. గ్రాట్యుటీ, గ్రాట్యుటీ అంటే ఏమిటి? గ్రాట్యుటీ అనేది ఉద్యోగానికి సంబంధించి ఒక రకం నాణ్యత గల ప్రోత్సాహక రకం. ఇది ఉద్యోగి నిరంతర సేవకు గుర్తింపుగా సంస్థ చెల్లించే మొత్తము. ఉద్యోగి ఒక నిర్దిష్ట కాలం, కనీసం 5 సంవత్సరాలు ఒకే సంస్థలో పనిచేసిన తర్వాత అతనికి గ్రాట్యుటీ అందుతుంది. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి. గ్రాట్యుటీ ఎప్పుడు, ఎవరు ప్రతిపాదించారు? భారతదేశంలో గ్రాట్యుటీ చట్టాన్ని పేమెంట్ ఆఫ్ గ్రాట్యుటీ యాక్ట్ 1972 ద్వారా అమలు చేశారు. ఈ చట్టాన్ని శ్రమ మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ద్వారా రూపొందించి పార్లమెంట్లో ఆమోదించబడింది. ఈ చట్టం సెప్టెంబర్ 16, 1972 నుండి అమల్లోకి వచ్చింది. గ్రాట్యుటీ లెక్కింపు విధానం ప్రక్రియ. గ్రాట్యుటీ మొత్తాన్ని లెక్కించడానికి కింది సూత్రాన్ని ఉపయోగిస్తారు. గ్రాట్యుటీ చివరి డ్రా చేసిన వేతనం పనిచేసిన సంవత్సరాలు 15, 26. ప్రక్రియ. 1. అర్హత. ఓ ఉద్యోగి కనీసం 5 సంవత్సరాలు నిరంతరం పనిచేయాలి. ఓ ఉద్యోగి రిటైర్మెంట్, రాజీనామా, మృతి, పని సామర్థ్యం కోల్పోవడం వంటి కారణాల వల్ల ఉద్యోగాన్ని వదిలివేయాలి. 2. దరఖాస్తు. ఓ ఉద్యోగి తన సంస్థకు గ్రాట్యుటీ కోసం ఫామ్ I ద్వారా రాతపూర్వకంగా లేదా ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. 3. నిర్ధారణ చెల్లింపు. ఓ సంస్థ 30 రోజుల్లోగా గ్రాట్యుటీ అర్హతను నిర్ధారించి 15 రోజుల్లోగా చెల్లించాలి. 4. పన్ను మినహాయింపు. ఓ ప్రభుత్వం పిఎస్యు ఉద్యోగులకు పూర్తిగా పన్ను మినహాయింపు ఉంది. ఓ ప్రైవేట్ ఉద్యోగులకు రూపాయలు 20 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu సబ్స్క్రైబ్ చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. గ్రాట్యుటీ ఉద్యోగ జీవితంలో అంకితభావానికి గుర్తింపుగా, భవిష్యత్ ఆర్థిక భద్రతకు సహాయపడే ఒక విలువైన ప్రయోజనం. ఇది ఉద్యోగి సంస్థకు చేసిన సేవకు గౌరవ సూచకంగా ఇచ్చే న్యాయపూర్వక నష్టపరిహారం. ఒక వ్యక్తి తన జీవితంలో నిరంతరంగా పనిచేసి సంస్థ అభివృద్ధికి తోడ్పడితే, రిటైర్మెంట్ సమయంలో లేదా ఉద్యోగ విరమణ సమయంలో గ్రాట్యుటీ ఒక ఆర్థిక రక్షణ కవచంగా నిలుస్తుంది. అందరికీ ధన్యవాదాలు.